ఈరోజు అనగా 7/5/2025 జడ్పీహెచ్ఎస్ నిడమర్రు అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయి. గత 8 సంవత్సరాల్లో ఎప్పుడూ చూడనంత విధంగా జరుగుతున్నాయి పనులు. ఇది మన స్కూలేనా అన్నట్లుగా ఉన్నాయి. మట్టి దిబ్బలతోనూ, పనిచేసే కార్మికులతోనూ, టిప్పర్లతోనూ, సామాన్లతోనూ, పరికరాలతోనూ. ఎంత బిల్డింగ్స్కి ప్లాన్ చేస్తున్నారో కానీ పెద్ద పెద్ద పిల్లర్స్ అయితే పడుతున్నాయి. అదిగో మన గ్రౌండ్ చూసారా, ఎంతెంత ఎత్తైన మట్టి దిబ్బలతో నిండి ఉన్నదో. ఒకవైపు క్రేన్లు, ఒకవైపు టిప్పర్లు, ఒకవైపు జనరేటర్. సమ్మర్ అయిపోయేసరికి సర్వాంగ సుందరంగా జడ్పీహెచ్ఎస్ నిడమర్రు తీర్చిదిద్దేటట్టున్నారు ప్రభుత్వం వారు.